హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీలోకి వచ్చిన ఏకైక నటి Manchu Lakshmi. అనగనగా ఓ ధీరుడు సినిమాతో నటిగా పరిచయం అయింది. ఈ సినిమాలో విలన్గా నటించింది. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించింది. అలాగే కొన్ని సినిమాలను నిర్మించింది కూడా. నటిగా, నిర్మాతగా సినిమా ఇండస్ట్రీలోకి దూసుకుపోతుంది Manchu Lakshmi. ప్రస్తుతం Manchu Lakshmi కూతురుతో కలిసి అమెరికాలో ఉంటుంది. అక్కడి నుంచి ఆమె సోషల్ మీడియాలో ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తాజాగా Manchu Lakshmi షేర్ చేసిన ఓ ఫోటో ఇప్పుడు నెటిజన్లను షాక్కు గురిచేస్తుంది. ముఖానికి ప్లాస్టర్తో దర్శనమిచ్చింది Manchu Lakshmi. ఓ ఫోటోను షేర్ చేసిన మంచు మూతి పగిలిందంటూ చెప్పుకొచ్చింది. Manchu Lakshmi మూతి పగిలిన ఫోటో చూసి అభిమానులు షాక్ అయ్యారు. దీని గురించి Manchu Lakshmi ఇలా రాసుకొచ్చారు. నా ఫోటో చూసారుగా, ఇదిగో నేను ఇప్పుడు ఇలా ఉన్నాను. అసలు ఏమైందంటే, మనం ముందు మన శరీరం ఏది తీసుకోగలదో ఏది తీసుకోలేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మోతాదుకి మించి రెండు మూడు ట్యాబ్లెట్స్ వేసుకున్నాను అంతే. వెంటనే ఇలా అయింది. కొన్ని నిమిషాల్లోనే నా పెదవి ఎలర్జీ వల్ల ఇలా తయారైంది. నా పెదవులు పగిలిపోయాయి. లక్కీగా నాతో పాటు ఇప్పుడు నా ఫ్రెండ్ అయిన ఓ డాక్టర్ ఉన్నారు. దీంతో వెంటనే ఎలర్జీని కంట్రోల్ చేసే టాబ్లెట్స్ ఇచ్చారు. లేకపోతే నా పరిస్థితి ఇంకా దారుణంగా మారిపోయేది. పెదవుల మీదే కాదు, నా అరచేతి మీద కూడా ఓ వాపులా వచ్చింది. దీన్ని ఐసోలేటెడ్ డ్రగ్ ఎలర్జీ అంటారు. ఇప్పుడు ఎలర్జీ తగ్గడానికి స్టెరాయిడ్స్ తీసుకున్నాను కాబట్టి ఎలర్జీ టెస్ట్ చేసుకోలేకపోతున్నాను అంటూ చెప్పుకొచ్చింది Manchu Lakshmi. ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Thanks for watching అండి. Please do like and subscribe.